2024లో అఖండ రాజయోగం పట్టబోతున్న 5 రాశులు. 2024వ సంవత్సరంలో అఖండ రాజయోగం పట్టబోతున్న రాశులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2024వ సంవత్సరంలో ద్వాదశ రాశులలో 5 రాశుల వాళ్లకి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఎప్పుడైనా సరే నవగ్రహాలలో ఒక్క గురుగ్రహబలం ఉన్నట్లయితే తిరుగులేని విజయాలను సిద్ధింపచేసుకోవచ్చని శాస్త్రంలో చెప్పారు. దాదాపుగా 80% జాతక దోషాలను పోగొట్టే శక్తి గురుగ్రహానికి ఉందని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. 2024వ సంవత్సరం మే నెల 1వ తేదీ గురువు మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ గురువు సంచారంలో మార్పు వల్ల 2024 5 రాశుల వాళ్లకి అఖండ రాజయోగం పట్టబోతుంది. మొట్టమొదటి రాశి మేషరాశి. దానికి కారణం ఏమిటంటే మేషరాశి నుంచి చూసుకున్నప్పుడు గురువు మారినటువంటి వృషభ రాశి రెండో రాశి అవుతుంది. అంటే మేషరాశి వాళ్లకి ద్వితీయంలో గురువు సంచారం ఉంది. ద్వితీయమంటే కుటుంబ స్థానం కాబట్టి మేషరాశి వాళ్లకి 2024లో కుటుంబ జీవితం బాగుంటుంది. కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి ఎదుగుదల ఉంటుంది. మీ మాటలకు విలువ, గౌరవం పెరుగుతాయి. కాబట్టి వాళ్లు వాక్కు పరంగా, ధనం పరంగా, కుటుంబ జీవితం పరంగా మేషరాశి వారికి 2024లో గురువు ప్రచారంలో మార్పు వల్ల అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. రెండవ రాశి మకర రాశి. లెక్క పెట్టినప్పుడు గురువు సంచారం మారిన వృషభ రాశి ఐదవ రాశి అవుతుంది. అంటే మకర రాశి వారికి గురువు పంచమ సంచారం చేస్తున్నాడు. మకర రాశి వారికి సంతానానికి సంబంధించిన వ్యవహారాల్లో మంచి అనుకూల ఫలితాలు కలుగుతాయి. సంతానం లేని మకర రాశి వారికి 2024లో ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే సంతానం గురించి ఆందోళన చెందుతున్న మకర రాశి వాళ్ళకి వాళ్ల సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మీ పిల్లలు టాప్ పొజిషన్లోకి వెళ్లడానికి 2024 సంవత్సరంలో మకర రాశి వారికి విశేషంగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గురువు సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి మకర రాశి. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ గురువు సంచారంలో మారిపోనిది సప్తమ పంచారం అవుతుంది. వృశ్చిక రాశి వాళ్లకి గురువు ఏడో సంచారం చేస్తున్నాడు. ఈ సప్తమ సంచారం వల్ల వృశ్చిక రాశి వాళ్లకి 2024లో ఖచ్చితంగా పెళ్లిళ్లు అవుతాయి. చాలా కాలంగా పెళ్లిళ్లవక, సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న వృశ్చిక రాశి వారికి 2024లో ఖచ్చితంగా మనసుకు నచ్చిన వ్యక్తితో పెళ్లిళ్లు అవుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తొలగిపోతాయి. వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల దూరంగా ఉంటే దంపతులు ఈ 2024లో ఖచ్చితంగా కలుస్తారు.
సమస్యలు అన్నీ తొలగిపోయే వృశ్చిక రాశి వారికి 2024లో అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. కన్యారాశి. కన్యా రాశి వాళ్ళకి గురువు ఈ 2024లో మే నుంచి భాగ్యములోకి సంచారం చేస్తాడు. అంటే 9వ స్థానంలో సంచారం చేస్తాడు. పూర్వజన్మ పుణ్యఫలితం అనేది కన్యా రాశి వాళ్ల మీద పడుతుంది. కన్యా రాశి వాళ్లు పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. వాళ్లకి తిరుగు ఉండదు. విపరీతంగా ధన లాభం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి శత్రువులు తొలగిపోతారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్లకి గురువు 2024లో మే నుంచి లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. మట్టి పట్టుకుంటే బంగారం అయ్యేటువంటి స్థానం 11వ స్థానం. కాబట్టి ఆర్థికంగా కర్కాటక రాశి వారికి 2024లో తిరుగు ఉండదు. ఒక్కసారిగా జీవితంలో ఉన్నత స్థాయికి పోతారు. డబ్బు పరంగా విపరీతంగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా ఉన్నత స్థాయి ఎదుగుతారు. మీరు ఏ రంగంలో ఉన్నా మీరే నెంబర్ 1గా చక్రాలు తిప్పుతారు. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. కర్కాటక రాశి వాళ్లు 2024లో గురుబలం వల్ల అఖండ రాజయోగాన్ని సిద్ధింపచేసుకుంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.